హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gayatri. Welcome back to Vihari channel. Friends, ఈరోజు నేను వంకాయతో ఒక కొత్త రకమైన వంటకం చెప్తున్నాను చూడండి. ఇది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు యూట్యూబ్లో. నేను కూడా యూట్యూబ్లో చూసే చేస్తున్నాను, కానీ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కొత్తిమీర కాంబినేషన్తో. పిల్లలు కూరల్లో కానీ పప్పులో కానీ కొత్తిమీర కరివేపాకు వేస్తే వేరి పడేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా వేసి చూడండి. పిల్లలకి తెలియదు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. నేను ట్రై చేశాను, మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందని చెప్పండి. తెల్ల వంకాయలు తీసుకోండి ఫ్రెండ్స్. తెల్ల వంకాయలు తీసుకొని నాలుగు పక్కల ఘాట్లు పెట్టండి. ఫస్ట్ వాటర్లో ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొంచెం పసుపు ఉప్పు వేసేసి వంకాయలు నాలుగు పక్కల కట్ చేసి శుభ్రంగా వాష్ చేసి బాండీలో ఆయిల్ వేసేసి అందులో వంకాయలు వేసేయండి. వంకాయల్ని కొంచెంసేపు మగ్గనియండి ఫ్రెండ్స్. ఈ వంకాయలు మన ఊరి వంకాయలు కాదు, ఇవి బాపట్ల వంకాయలు. అక్కడ ఎందుకో వంకాయలు బాపట్ల ఫేమస్ అంటారు, నాకు తెలియదు ఎందువల్ల అనేది, వండినాక తెలిసింది. టేస్ట్ అనేది సూపర్గా ఉంది నిజంగానే. బాపట్ల వంకాయలు టేస్ట్ సపరేట్గా వేరుగా ఉంది, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా. చూడండి ఫ్రెండ్స్, వంకాయలని ఇలాగా నాలుగు పక్కల కట్ చేసుకొని ఆయిల్లో వేసి కొంచెంసేపు మగ్గనివ్వండి. మీరేం చేశారు ఫ్రెండ్స్ ఈరోజు స్పెషల్ ఏంటి? ఈరోజు మా ఇంట్లో అయితే కొత్తిమీర వంకాయ ట్రై చేశాను. ఫస్ట్ టైం చేసిన చాలా చాలా బాగా వచ్చింది. మా పిల్లలకైతే ఒక గంట ఒక కాయ వంకాయ వేసి కొంచెం నెయ్యి వేసి కలిపి పెడుతుంటే సూపర్గా ఉంది. నిజంగా వెన్నలాగే ఉన్నట్టుంది, చాలా టేస్ట్గా ఉంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వంకాయలన్నీ బాండీలో వేసేసి ఆయిల్ వేసింది కదా, కొంచెం మగ్గనివ్వండి, మూత పెట్టి మగ్గనివ్వండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయమాకండి ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఊళ్ళో ఏం ఫేమస్ ఫ్రెండ్స్? మా ఊళ్ళో అయితే నాకు తెలిసినంతవరకు బిర్యానీ ఫేమస్. పల్నాడు జిల్లాలో బిలాల్ బిర్యానీ అనేది చాలా ఫేమస్. బాపట్ల వంకాయలు ఫేమస్ అన్నారు, నేను అక్కడి నుంచి వంకాయలు తెప్పించాను. ఇప్పుడు మసాలా కోసం, మసాలాలు అంటూ పెద్దగా ఏం లేవు ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర ఒక మిక్సీ జార్ తీసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు, మన కారాన్ని తగ్గట్టు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అంతే. కొంచెం ఉప్పు వేసుకొని వాటర్ కొంచెం వేసి గ్రైండ్ చేయండి మెత్త పేస్ట్ లాగా. పిల్లలు ఉన్నారు కదా, చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్ కారం అనేది.
ఇలా కొంచెం మిక్స్ చేసి మిక్సీ పట్టేయండి. తర్వాత వంకాయ కూరలోకి మనకు కావాల్సింది రెండే రెండు టమాటాలు, ఎక్కువ కూడా. ఇవి చిన్న సైజ్ అయితే 2, పెద్దవి అయితే ఒకటి సరిపోతుంది. ఈ 2 టమాటాలు మీరు ట్రై చేసే ఉంటారు. ఈసారి నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను యూట్యూబ్లో చూసే చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది మీకు కూడా ఒకసారి చూపిద్దామనే ఆలోచనతో నేను వీడియో చేశాను. చూడండి, మీ స్టైల్లో వంకాయ కర్రీ, గుత్తి వంకాయని ఎలా చేస్తారనేది చెప్పండి ఫ్రెండ్స్. నాకు ఈ ఫస్ట్ టైం ఇది ట్రై చేశాను. దీని తర్వాత ఇంతకుముందు ఇంకొక వీడియో కూడా చేశాను, అది మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. అది గుత్తి వంకాయ కారం, అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వంకాయలు కొంచెం మగ్గినాక దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేయండి. మనం ఆల్రెడీ కొత్తిమీర మిక్సీ చేసేటప్పుడు సాల్ట్ వేసాం కదా, దానికి తగ్గట్టు దీంట్లో కూడా చూసుకొని వేసుకోండి, ఎక్కువ వేయమాకండి. తగ్గితే తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా మిగతా కారం అనేది మనం యాడ్ చేయం, పచ్చిమిర్చి వేసేసాం కదా, సరిపోతుంది. చూడండి, సాల్టు. మీ సైడ్లో ఎలా చేస్తారు ఫ్రెండ్స్? మీ వైపు వంకాయ గుత్తి వంకాయ కారం అనేది ఎన్ని వెరైటీస్ చేయొచ్చు? నాకు తెలిసినంతవరకు ఈ 2 వెరైటీస్ అనేది నాకు చాలా బాగా నచ్చినవి. చాలా చూశాను కానీ గుత్తి వంకాయలు అనేది ఈ 2 వెరైటీస్లో టేస్ట్ అనేది సూపర్గా అవుతుంది. ఫస్ట్ ఒక వీడియో మన ఛానల్లో ఉంది, అది చూడండి, చెక్ చేయండి ఒకసారి. అది కూడా వంకాయ కారం కొంచెం స్పైసీగా బాగుంది, ఇది కొంచెం సాఫ్ట్గా కూల్గా బాగుంది. ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్గా ఉంది. ఈ వంకాయ కారం అనేది కొత్త రకంగా ఉంది, చాలా చాలా బాగుంది. నేను చెప్తున్నానని కాదు, మీరు కూడా కావాలంటే ఒకసారి ట్రై చేసి చెప్పండి కామెంట్ ద్వారా ఎలా వచ్చింది అనేది. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేయండి. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారా? లంచ్ బాక్స్ అయిపోయినాయా? మా పిల్లలకి మాత్రం ఈరోజు ఇదే చేసి పెట్టాను, గుత్తి వంకాయ, కొత్తిమీర గుత్తి వంకాయ. చాలా బాగా తిన్నారు, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. చూడండి, కొంచెం పసుపు వేసేసి మూత పెట్టి మగ్గనివ్వండి. ఆషాఢ మాసంలో షాపింగ్ ఏమి చేస్తారు ఫ్రెండ్స్? శారీస్ తీసుకున్నారా? ఆషాఢ మాసంలో ప్రతి షాప్లో ఆఫర్లే, ఏ షాప్లో చూసినా ఆషాఢ మాత్రం సేల్, ఆషాఢ మాత్రం సేల్ అని చెప్తున్నారు. చూడండి, నేను ఇందాక మిక్సీలో చూపించాను కదా, కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొంచెం వాటర్, కరివేపాకు మొత్తం వేసి మిక్సీ పట్టేసేయండి కొంచెం మెత్తగా.
చూడండి, ఇక్కడ మిక్సీ పట్టేసాను, ఇలా వచ్చేసింది మెత్తగా. మిక్సీ పట్టిన దాన్ని కొంచెంసేపు పక్కన ఉంచేద్దాము. కొంచెం బాగా గట్టిగా ఉందనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి, బాగుంటుంది. గ్రీన్ గ్రీన్గా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ చూడటానికి కూడా. ఇలా కొంచెం మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని దీన్ని పక్కన ఉంచేయండి. ఇప్పుడు ఒకసారి మన వంకాయలు ఎంతవరకు వచ్చినాయో చూద్దాం. చూడండి, వంకాయ చాలా వరకు మగ్గిపోయినాయి. గెంట పెట్టి అస్సలు తిప్పమాకండి, ముక్క చెదిరిపోతుంది. ఊరకనే వంకాయ మగ్గిపోతుంది కదా, సాఫ్ట్గా అయిపోతాయి. గెంట పెట్టామంటే ముక్క విరిగిపోతుంది. గెంట అస్సలు పెట్టొద్దు. గెంట పెట్టకుండా మీరు బాండిని చిన్నగా ఇట్లా కదపండి. కదా, ఇలా చిన్నగా కదిపితే నిదానంగా సర్దుకుంటే అవి అడుగు కూడా అంటకుండా ఉంటుంది. ఈ వంకాయ కూరలోకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. ఇంత నూనె అని అనుకోమాకండి. కొన్ని కర్రీస్ టేస్ట్గా ఉండాలంటే కొన్ని నూనెలు తప్పవు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. మగ్గిపోయినాయి చూడండి వంకాయలు. ఇలా ఇంతవరకు మగ్గిపోతే సరిపోతుంది. తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకొని ఉన్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసేసేయండి. నీట్గా నాలుగు పక్కల సరిపోయేటట్టు స్ప్రెడ్ చేసి పేస్ట్ని అందులో వేసేయండి.
ఇట్లాంటప్పుడు మనం స్పూన్లు వాడకూడదు ఫ్రెండ్స్, చేత్తోనే నీట్గా శుభ్రంగా తీసేసుకుంటే ఏది వేస్ట్ అవ్వకుండా చాలా చక్కగా నీట్గా వచ్చేస్తుంది. మన స్పూన్తో కొంచెం తీసి కొంచెం తీయక దానికి కొంచెం జారికి అంతే అంటుకుపోయి ఉంటుంది. కాబట్టి మొహమాట పడకుండా చేత్తోనే నిదానంగా నీట్గా తీసుకోండి. ఇది నేను సొంతగా చేశానని నా సొంత రెసిపీ నేనే కనిపెట్టానని చెప్పట్లేదు ఫ్రెండ్స్, నేను ఒక యూట్యూబ్ ఛానల్లో చూసి చేశాను. చాలా బాగుంది. చూడండి, నీట్గా శుభ్రంగా తీసుకోండి. నేను ఆ ఛానల్లో ఈ వంకాయ కర్రీని చూసి ఆహా ఎప్పుడెప్పుడు తీసుకొస్తానా ఎప్పుడెప్పుడు చేద్దామనే ఆలోచనే తప్ప వేరేది ఏమి లేదు. ఆ కర్రీ చూడంగానే నాకు అస్సలు చేసేదాకా నిద్రపట్టలేదు. అందుకని వెంటనే వంకాయలు తెప్పించాను. బాపట్ల వంకాయలనే కాదు, మీ దగ్గర ఏ వంకాయలు ఉన్నా అది గుత్తి వంకాయలు దేనితోనైనా చేసుకోవచ్చు. కానీ కొన్ని వంకాయలకి కొన్ని కొన్ని టేస్ట్ అంతే. తెల్ల వంకాయలకి ఒక టేస్ట్, కొంచెం ఇది brown colour, violet colour, white colour shades ఉన్నాయి కాబట్టి ఇది ఒక టేస్ట్. మన సైడ్ వచ్చేసి పర్పుల్ కలర్లో ఉంటాయి కాబట్టి అదొక టేస్ట్. ఏ వంకాయతోనే గుత్తి వంకాయ అయితే ఏ వంకాయతోనే చేసుకోవచ్చు. తర్వాత నీట్గా శుభ్రంగా తీసుకున్న తర్వాత టమాటాని 4 ముక్కలుగా కట్ చేయండి. చిన్న ముక్కలు వద్దు, 4 ముక్కలుగా ఒక్కొక్క కాయని 4 ముక్కలుగా కట్ చేయండి. చిన్నవైతే 2, పెద్దదైతే 1. బాగా పండిన కాయ తీసుకొని 4 ముక్కలుగా కట్ చేసి వంకాయలో వేసేయండి. ఇలా 4 ముక్కలుగా, కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేయండి, మరీ చిన్నవి వద్దు. నా దగ్గర 2 చిన్నవ టమాటాలే ఉన్నాయి కాబట్టి చిన్నవి తీసుకున్నాను.
ఇట్లా పెద్ద సైజు 4 ముక్కలుగా తీసుకొని వంకాయల్లో అక్కడక్కడ వేసేయండి. నిదానంగా అవే మగ్గిపోతాయి. కొంచెం మనం వేసిన గ్రేవీని నాలుగు పక్కల సరి చేసుకుంటూ వంకాయలకు అన్నిటికీ నీట్గా అన్నిటికీ మసాలా అంతేట్టు సమానంగా సర్దుకుందాం. వంకాయల్ని కొంచెంసేపు మగ్గనిద్దాము మూత పెట్టేసి. ముందుగానే చెప్తున్నా ఫ్రెండ్స్, ఈ కర్రీలో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే ఉంటుంది, కానీ టేస్ట్ మొత్తం సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చెప్పండి నిజంగా ఎలా వచ్చిందనేది. నాకు మాత్రం బాగా నచ్చింది. నిదానంగా కొంచెంసేపు మగ్గనిద్దాము వంకాయల్ని. దాన్ని అస్సలు కదిలించొద్దు, మీరు గంట పెట్టొద్దు. గంట పెట్టకుండా బాండీనే చేత్తో కొంచెం అటు ఇటు కదిలించండి. కొంచెం అట్లా సెట్ చేయండి నిదానంగా. వంకాయ అనేది చిదరకుండా సెట్ చేయండి. మీకు వంకాయ అనేది చిదురుతుందంటే గంట తీసేసి బాండీనే కొంచెం చేత్తో కదిలించండి. లేదంటే ఒక చిన్న ఫోర్క్ లాంటి దాన్ని యూజ్ చేసి అన్నిటికీ సమానంగా మసాలా పట్టేటట్టు సెట్ చేసుకోండి. నేనైతే వంకాయ చెదరకుండా నీట్గా నిదానంగా చేసుకుంటున్నాను. నిదానంగా సిమ్లో పెట్టేసి నిదానంగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్ వంకాయ అనేది మూత పెట్టేసి. ఇంకా దీంట్లో మనం కారం అనేది యాడ్ చేయము, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఆ కారం అనేది సరిపోతుంది.
చూడండి, మన వంకాయలు దగ్గరికి వచ్చేసినాయి. ఎలా ఉంది? కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత చూస్తే చూసారా వంకాయలు, వావ్, ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నామంటే మోజే తీరనిది అన్నట్టు సాంగ్ మీరు కూడా పాడతారు. అంత పర్ఫెక్ట్గా అంత సూపర్గా వచ్చింది టేస్ట్ అనేది. నిజంగా ఈ వంకాయ కర్రీ చేసిన యూట్యూబర్కి నేనైతే thanks చెప్తాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది వంకాయ కర్రీ అనేది. మీకు ఆయిల్ అలా కనిపిస్తుంది కానీ ఫ్రెండ్స్, ఆయిల్ అనేది మనం మామూలుగా కొంచెం చల్లారిన తర్వాత అంత ఆయిల్ అనేది కనిపించదు, మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. చాలా బాగుంటుంది నిజంగా. ఇది తిన్నాక మీరు నేను పాడిన సాంగ్ని మీరు కూడా పాడతారు, నాది గ్యారంటీ. చూడండి, ఈ వంకాయ కొత్తిమీర వంకాయ కాంబినేషన్లో రసం పెట్టుకొని సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. రెండు మిక్సింగ్ చేసుకొని తినండి, మీరే అంటారు ఆహా ఏమి రుచి అని. చాలా చాలా బాగుంటుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయమాకండి ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూస్తేనే తెలిసిద్ది ఏమేమి వాడాము, యూస్ చేసామనేది కర్రీలో. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకొంతమందికి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కంపల్సరీగా షేర్ చేయండి. ఒకసారి వాళ్ళని కూడా వండి ఎలా వచ్చింది అనేది కామెంట్ ద్వారా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోపోయింటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.